సో సిఏలో మనకి 3 లెవెల్స్ ఉంటాయండి మెయిన్గా, foundation level, intermediate level and final level అనమాట. సో ఫౌండేషన్ లెవెల్ మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకి ఇంజనీరింగ్ కాలేజెస్ are మెడికల్స్కి నీట్, ఎంసెట్ ఎలా ఉంటుందో ఆ టైప్లో మనకి ఫౌండేషన్ లెవెల్ ఎగ్జామ్ ఉంటుందన్నమాట. దాంట్లో మనకి 4 సబ్జెక్ట్స్ ఉంటాయి, అకౌంట్స్ ఇవన్నీ. దాంట్లో 400 మార్క్స్కి ఉంటుందన్నమాట. ఇవి సబ్జెక్టివ్ అండ్ ఆబ్జెక్టివ్ ఎగ్జామ్స్ ఉంటాయి. దాంట్లో మనము 40-50% దాకా మార్క్స్ తెచ్చుకుంటే క్లియర్ అయిపోతుంది ఈజీగా. అండ్ యాక్చువల్లీ 4 మంత్స్ మాత్రమే దాని డ్యూరేషన్ అనమాట. అంటే 4 మంత్స్లో మోస్ట్లీ కవర్ అయిపోతుంది మన సిలబస్ అంతా. కానీ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకుంటారంటే మీరు 10th అయిపోయిన తర్వాత కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు, but only when you clear 12th అది వెళ్ళి రాయొచ్చు అనమాట ఎగ్జామినేషన్. సో ఇలా రాసిన తర్వాత మీరు క్లియర్ చేసిన తర్వాత నెక్స్ట్ మీరు ఐపీసీసీ, అదే currently it's called as intermediate అనమాట, లేటెస్ట్ సిలబస్లో సిఏ ఇంటర్మీడియట్ అంటారు. ఆ ఇంటర్మీడియట్లో ఇదంతా క్లియర్ అయిన తర్వాత మీకు 6 సబ్జెక్ట్స్ ఉంటే అవి రాయాల్సి ఉంటుంది. మీరు ఒకవేళ ఫౌండేషన్ లెవెల్ నుంచి కనుక వచ్చింటే డైరెక్ట్ ఫౌండేషన్ నుంచి ఇంటర్మీడియట్కి వెళ్ళిపోవచ్చు. లేదంటే మీకు ఇంకో ఆప్షన్ ఉంటుంది, డైరెక్ట్ ఆప్షన్ అని చెప్పి. దాంట్లో ఎలా ఉంటుందంటే మీరు ఒకవేళ కామర్స్ గ్రాడ్యుయేట్ అయి ఉంటే 55% పైన ఉంటే డైరెక్ట్గా ఇంటర్మీడియట్కి వచ్చేయచ్చు. ఆర్ఎల్స్ వేరే సైడ్ నుంచి గ్రాడ్యుయేషన్ ఉందంటే 60% పైన ఉండాలన్నమాట. ఆర్ఎల్స్ మీకు ఐసీఎస్ఐ, ఐసీడబ్ల్యూఐ కూడా ఉంటుందన్నమాట, మన కాస్ట్ అండ్ చార్జ్ కంపెనీ సెక్రటరీస్ అని చెప్పి. వాళ్ళు ఒకవేళ క్లియర్ చేసి ఉంటే ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా డైరెక్ట్గా వచ్చి ఇక్కడ జాయిన్ అవ్వచ్చు. ఇది డైరెక్ట్ ఎంట్రీ ఆప్షన్ అనమాట. ఈ రెండు లో జాయిన్ అయిన తర్వాత మీరు ఇంటర్మీడియట్లో ఆ 6 సబ్జెక్ట్స్ క్లియర్ చేయాలంటే దాంట్లో 2 గ్రూప్స్ ఉంటాయి. ఇక్కడ ఒక్కో గ్రూప్లో 3 3 సబ్జెక్ట్స్ ఉంటుంది. అకౌంట్స్, ట్యాక్సేషన్, కాస్టింగ్, ఆడిటింగ్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. 3 3 సబ్జెక్ట్స్లో మీకు ఇండివిజువల్గా ఒక్కో సబ్జెక్ట్లో 40% మార్క్స్ రావాల్సి ఉంటుంది. అండ్ ఆల్సో టోటల్ లెవెల్లో 50% రావాలి. సో ఒక్కో గ్రూప్లో 300లో మినిమం 150 రావాలి. తర్వాత ఒక్కో సబ్జెక్ట్లో 40 పైన కూడా రావాలి. ఒకవేళ ఇవేవి రాకపోయినా కూడా మీరు మళ్ళీ మొత్తం రాయాల్సి ఉంటుంది అనమాట ఒకవేళ.